సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. ఈరోజు విశాఖపట్నం అల్లూరి సీతారామరాజు జిల్లా మాడుగుల మండలం కస్తూరిబాయి పాఠశాలలో ఒక దారుణం చోటు చేసుకుంది. ఎస్, మీరు వింటుంది నిజం. కార్తీక పౌర్ణమి సందర్భంగా శుక్రవారం తలస్నానాలు చేసుకుని కురులు ఆరబెట్టుకుని ప్రతిజ్ఞకు ఆలస్యంగా వెళ్లిన విద్యార్థినులు జుట్టు కత్తిరించారు. ఎస్, మీరు వింటుంది నిజమే. ఉదయం ప్రతిజ్ఞకు రాలేదని పద్దెనిమిది మంది విద్యార్థినుల జుట్టు కత్తిరించిన పాఠశాల స్పెషల్ ఆఫీసర్ తీరుని విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పద్దెనిమిది మంది జుట్టు కత్తిరించి ఆ కురులు వారి చేతికే ఇచ్చి రెండు గంటలు ఎండలో నిలబెట్టిన పాఠశాల ప్రత్యేక అధికారిని తీరుపై విద్యార్థిని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాపం జీమాడుగుల కేజీబీవీలో చోటు చేసుకున్న ఈ ఘటన ప్రతి ఒక్కరిని కుదిపివేసింది. ఈరోజు కార్తీక పౌర్ణమి కావడం వల్ల ప్రతి ఒక్క విద్యార్థిని తలస్నానం చేసుకుని పూజ చేసుకుని స్కూల్కి పంపించడం మాదా తప్పు అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అక్కడ ఉన్న యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నారు. జుట్టు కత్తిరించడమే కాకుండా దాదాపు రెండు గంటల సేపు ఎండలో నిలబెట్టి కాలు కాలుతున్నాయి, ఎండగా ఉంది, మమ్మల్ని లోపలికి పంపించండి అని చెప్పినా సరే ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ప్రతి ఒక్క పేరెంట్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల ప్రత్యేక అధికారిని తీరుపై విద్యార్థినుల తల్లిదండ్రులు ఆగ్రహించి ఆందోళనకు సిద్ధమవుతున్నట్లు తెలుసు. ఈ సంఘటనపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా. పాఠశాల ప్రత్యేక అధికారిని తీరుపై విద్యార్థినుల తల్లిదండ్రులు ఆగ్రహించి ఆందోళనకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఈ సంఘటనపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ప్రసన్న కుమార్తో తారక్, సుమన్ టీవీ, Vizag.